అయితే ఏందన్నా ఈ vatte janaiah గారి ఇంటర్వ్యూ పరిస్థితి ఏంది? వీళ్ళు బాధితులు అయితేంది, ఈ మధ్య మీ seventy two seventy two double zero channel అయితే విపరీతమైనటువంటి సోషల్ మీడియాలో విపరీతంగా నడుస్తుంది. ఏంది అసలు ఇప్పుడు ఇప్పుడు స్టార్ లేటెస్ట్గా మళ్ళీ ఎంట్రీ అయ్యిండు, ఎట్లుంది పరిస్థితి? vatte janaiah yadav అడుగులు ఎటువైపు? ప్రధాన అనుచరుడు మీర్ అక్బర్ ఇంటర్వ్యూ అనేది ఒకటి పెట్టినావు, ఏందన్న అసలు పరిస్థితి ఏంది
ఇప్పుడు మీర్ అక్బర్ అనేట ఆయన మనకి ఎప్పటి నుంచో మిత్రుడు.
అన్న?
ఆయనని మన ఛానల్ స్టూడియోకి వస్తా అన్నాడు. అసలు vatte janaiah ఎమ్మడి తిరిగేటోళ్ళు మన దగ్గరికి వాయిస్ ఇస్తా అంటేనే వాళ్ళే పదిసార్లు ఆలోచిస్తారు. vatte janaiah కుటుంబం ఏడుస్తున్న సమయంలో కూడా నేను వాళ్ళ ఇంటికి కూడా పోవడం జరిగింది, వాళ్ళ వాయిస్ వినిపిద్దామని. నేనేదో జగదీష్ రెడ్డికి ఏదో అమ్ముడు పోయింది అనుకున్నా ఇంకో రకంగానో వాళ్ళు ఆ రోజు వాయిస్ ఇవ్వలే.
ఓకే ఓకే. ఏ గతంలో గతంలో
అది మనకు సంబంధం లేని విషయం. ఇప్పుడు నీకు బాధ ఉందంటే మనం చూపించడానికి మనం రావడం వరకు మన బాధ్యత.
అవును
వద్దు నువ్వు ఎవరు ఎవరు మనిషి అని మాకు అనుమానం ఉందంటే నీకు అనుమానానికి నేను కాదు కదా సమాధానం.
అవును అవును
బాధితులని వచ్చి వాళ్ళ వాయిస్ వేసినాం.
అవును.
అయితే ఇప్పుడు మీర్ అక్బర్ అన్న మరి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కొంతమంది బాధితులు కూడా తమ ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది.
ఓకే ఓకే
కొంతమంది అంటే నిజంగా అన్యాయం జరగదు. నేను కూడా నెక్స్ట్ ఆ వీడియో వాళ్ళు నాకు పంపిరు, ఫస్ట్ ఆ వీడియో వినండి.
ఓకే చూద్దాం.
అంటే vatte janaiah yadav ఎవరికైనా అన్యాయం చేసిండా చేయలేదా అంటే అది వాళ్ళు చెప్పాలి.
అవును, బాధితురాలు.
అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు మీకు నమస్కారం. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేసిన మీర్ అక్బర్ అనేటైనా vatte janaiah ఏ తప్పు చేయలేదని అన్నాడు. నాది బాలెమ్మ శివారు ఏడు వందల తొంభై ఆరు తొంభై ఐదు తొంభై నాలుగులో నాది ఎకరం పదహారు గుంటలు ఉంటది. నాది నేను భూమి మీదకి ఎన్నిసార్లు పోయినా రానియట్లేరు. బాలాజీ వెంచర్ అయినను పోయి అడిగితే ఆ వెంచర్ మీద ఉన్నది బాలాజీ వెంచర్ అయినా వెంచర్ అయినను పోయి అడిగితే vatte janaiah ఆయన అడగమంటుండు. నాకు అమ్మాయి పెళ్లికుందని ఎంత బతిలాడినా రిక్వెస్ట్ చేసినా నాది నాకు ఇయ్యట్లేడు. ఈయన ఎవరన్నా వస్తే నేను సాయం చేస్తా అంటుండు. నేను కూడా బీసీనే, నాకు కూడా లేని కష్టం చేసుకొని బతికేదాన్నే. నాదేందో నాకు ఇప్పిస్తే నేను కూడా వాళ్ళ కులంలో చేరతా, బీసీ వర్గంలో చేరి నేను కూడా బీసీ దాని లెక్కనే ఉంటాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, నా నేను పెళ్లి చేసుకోవాలి, నాదేందో నాకు ఇప్పియమనండి. ఆయన ఏం తప్పు చేయలేదు vatte janaiah అని అంటుండు కదా. నేను ఇప్పటికీ ఆ కేసు అయిపోయినాక కూడా బాగా తిరిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లేరు. బాలాజీ వెంచర్ అయినా పట్టించుకోవట్లేడు, vatte janaiah పట్టించుకోవట్లేడు. నాదేందో నాకు ఇప్పియమని చెప్పండి.
మళ్ళీ ఒకసారి
అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు మీకు నమస్కారం. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేసిన మీర్ అక్బర్ అనేటైనా vatte janaiah ఏ తప్పు చేయలేదని అన్నాడు. నాది బాలెమ్మ శివారు ఏడు వందల తొంభై ఆరు తొంభై ఐదు తొంభై నాలుగులో నాది ఎకరం పదహారు గుంటలు ఉంటది. నాది నేను భూమి మీదకి ఎన్నిసార్లు
అయితే ఇప్పుడు ఎకరం పదహారు గుంటల ల్యాండ్ ఉంటా అని చెప్పినటువంటి మాట వాస్తవం.
ఓకే.
ఇప్పుడు ఆమె బాధితురాలు వాస్తవంగా గతంలో సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో కూడా ఆమె వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళకు ఉన్నారని కూడా ఆమె చెప్పడం జరిగింది.
అవును.
ఇబ్బందులు అవుతా ఉన్నాయి కాబట్టి అని చెప్తా ఉంది.
అవును.
ఇప్పుడు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి విషయంలో నేను కూడా బాధితులందరూ కూడా బాధితులు ఎవరైనా ఉంటే న్యాయం చేసుకోవాలి, న్యాయంగా కొట్లాడాలని చెప్తా ఉన్నాను.
అవును.
ఇప్పుడు మీర్ అక్బర్ వచ్చి ఆయన రాజకీయంగా వచ్చి ఆయన వాయిస్ ఆయన వినిపించుకొని పోతే మధ్యలో నన్ను కామెంట్ చేసినందుకు నేను నెక్స్ట్ రోజు మాట్లాడడం జరిగింది.
రియాక్ట్ అయ్యారు. అవును.
ఒక ఆవేదనతోటి బాధితుల పక్షాన మనం ఒక వాళ్ళ వాయిస్ వినిపించడం జరిగింది. తర్వాత కొంతమంది నాకు ఫోన్ చేసి ప్రత్యేకంగా ఏమన్నా ఏమన్నా ఖర్చులకు ఏమన్నా ముట్టినాయి అంటే, ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి మీ శ్రవణ్ నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు గతంలో.
హ్మ్. ఏ <laughs> లేదు.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నువ్వు నన్ను చూస్తూనే ఉన్నావు, ఫైవ్ ఇయర్స్ నుంచి నన్ను చూస్తూనే ఉన్నావు.
శ్రీకాంత్ రెడ్డి అంటే అలాంటి ఆలోచన అయితే ఏం లేదు. నాకు తెలుసు. అవునవును. చూస్తా, నాకు తెలవదా?
పైసా ఇచ్చి పంచాయతీ కొనుక్కొచ్చే రకం మనం, మనకి మన పర్సనల్గా.
అంతే. అవునవును.
అంటే ఇప్పుడు అటు వాళ్ళ జనాల కోసం మీ మనం పోయి మాట్లాడి వాళ్ళ పక్షాన మాట్లాడినందుకు వాళ్ళే అట్లా ఫోన్ చేసేసరికి నాకు బాధ అనిపించి
హ్మ్. బ బయట పెట్టినావు కాబట్టి వీడియో పెట్టినావు.
ఈ వాయిస్ కూడా నాకు అఫీషియల్గా ఇవ్వాలని ఏం లేదు.
అదే.
కాకపోతే ఏంటంటే ఈ ఒక బాధితురాలు ఉన్నదని చూపించడం కోసం ఇప్పుడు చూపించాల్సి వస్తూ ఉంది.
అదే. అదే.
మీ vatte janaiah yadav బాధితులు ఎవరైనా ఉంటే మరి నిజంగా నాకు గనక vatte janaiah yadav కనుక ఇంటర్వ్యూ ఇస్తే మీ బాధితులందరి కూడా నాకు తెలుసు.
మ అంతే.
మీ బాధితులందరి పక్షాన నేను గతంలో మీరు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో నేనే చూపించింది.
ఓకే.
మీ అందరికి సంబంధించినటువంటి అంశాలు కూడా నేను అడగడానికి సిద్ధంగా ఉన్నాను vatte janaiah yadav. ఒకవేళ మీరు అందరూ వచ్చి అక్కడ కూర్చొని సీరియల్గా vatte janaiah yadav ఒకవేళ మీకు మీకు సమాధానం చెప్తానా అది కూడా చూపించడానికి సిద్ధంగానే ఉన్నాను.
అదే.
ఇప్పుడు vatte janaiah yadav నేను భయపడాల్సిన అవసరం లేదు, నాకు vatte janaiah yadav భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కోట్లాస్తులు ఉన్న వ్యక్తి, నేను ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం నాకు కూడా లేదు. క్లియర్గా ఏం చెప్తా ఉన్నా అంటే vatte janaiah yadav బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు మీరు న్యాయం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇప్పుడు మీ ల్యాండ్ మీద అంటారు, ఏ బాలాజీ వెంచర్ ఉన్న
అవును. బాలాజీ వెంచర్ ఉన్నట్టు చెప్తుందిగా.
బాలాజీ వెంచర్ వాడో ఇంకో పేరు మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నీ నిజంగా మీకు కనుక
అంటే వాళ్ళు ఆక్రమించుకుర్రా? లేకపోతే ఇంకెవరి ద్వారా ఏమైనా పోయిందా?
ఈయన న్యాయం చేయాలంటున్నాను అంటే వాళ్ళ వర్షన్ ఏంటంటే ఈయన అమ్ముకున్నాడు, వాళ్ళకి వాళ్ళకి అమ్ముకున్నాడు, ఈయన ఈమె భూమిని వాళ్ళు అమ్ముకున్నారు అనేది వాళ్ళ ఆరోపణ.
అనేది చర్చాంశం మనకిప్పుడు. అది. ఆహా! vatte janaiah గారు అనేటాయన అమ్ముకున్నాడు. ఓకే. ఓకే.
ఇప్పుడు అటువంటి ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళ ల్యాండ్ అయినప్పుడు వీళ్ళు కబ్జాలోకి పోయి ఉండొచ్చు.
రైట్.
మరి వాళ్ళు ఉన్నారా?
అవు.
మీరు ఎక్కడో హైదరాబాద్లో స్టూడియో హైదరాబాద్లో ఉండి వీడియో చేసి పంపారు, అయినా కూడా నేను ఇప్పటికీ ప్రజలందరి ముందు ఉంచుతూనే ఉన్నాను.
అవును.
మీ బాధితులందరూ కూడా న్యాయం కావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. vatte janaiah yadav అనే వ్యక్తి నాకు ఇంటర్వ్యూ ఇస్తే మీ బాధితులందరి పక్షాన ప్రతి ఒక్కరు, కొంతమంది అయితే రాష్ట్రాలు కూడా వదిలిపోయి పారిపోయినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు.
అవును. అవునవును.
వాళ్ళు ఎక్కడి నుంచో నా నెంబర్ కనుక్కొని వచ్చి మరీ వాయిస్ ఇచ్చిపోయారు. ఇది ఆ చర్చిలో కింద కూర్చొని మరీ ఇచ్చిపోయినటువంటి పరిస్థితి.
అవును. అవును.
కాల్ చేయి ఇరగొట్టిన ఇరగొట్టింది ఎవరంటే vatte janaiah వెనకాల ఉన్నటువంటి మనుషులు ఏదో కుటుంబ పంచాయతీలో పోయి ఉరికించుకొని కొట్టి చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును. అవు. అవును.
వాళ్ళందరి పక్షాన కూడా నేను అడగడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే.
మరి ఇప్పుడు వీళ్ళని ఏమనాలి మరి? vatte janaiah బాధితులు, బాధితులకు సంబంధించినటువంటి ఆడియో కూడా మీరు విన్నారు కదా, నేను నిన్న చూపించిన ఆడియోలు ఎట్లుంది?
ఆ! అవును. నిన్న పెట్టినాం. అవును.
వాళ్ళు ఇంకా ఇక్కడ కాకుండా ఇంకొక నూట యాభై గజాల ప్లాట్ ఇస్తా అంటే మరి పోవాలన్నా వద్దా, పోతామని ఆలోచన.
అవును. ఈడ కాక ఈడ కాకపోయినా మా దగ్గర వేరే దగ్గర ఇచ్చినా పర్లేదు అన్నట్టుగా సంభాషణ నడుస్తుంది.
ఇప్పుడు ఆశపడ్డది ఎవరు మరి? ఇప్పుడు vatte janaiah కాళ్ళ బేరానికి పోయినటువంటి వ్యక్తులు బాధితులు పోయిరా, నేను పోయినా?
అంతే. అవు. తెలిసిపోతుంది ఇక్కడ.
మరి మరి ఆ తెలంగాణ ప్రజలందరికీ తెలియాలి కదా, suryapet నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మద్దతు ఇచ్చారు.
అవును.
మరి ఇదే vatte janaiah yadav నిజంగా మాకు కనుక ఇంటర్వ్యూ ఇస్తే నేనైతే ఏదో నువ్వు బహుజనవాదాని కోసం పోతావా, బీసీ వాదం కోసం పోతావా అవన్నీ రెండు తర్వాత అడుగుతుంది తప్పించి ఫస్ట్ అడిగేది vatte janaiah yadav బాధితులు ఎవరైతే గతంలో ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. ఒకసారి వీలైతే ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం కూడా చేద్దాం.
చేద్దాం కంపల్సరీ. ఆయన ఆయన ఇచ్చేటటువంటి సమాధానం నేను చెప్తా అంటే ఈ చూపించడానికి సమాధానం వాళ్ళు ఫస్ట్ బాధితులు అనేటోళ్ళు ముందుకు రాలే కదా.
అంతే. అవును. లే అట్లేం లేదు. అవును.
మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఆయన ఫీల్డ్ అన్ని కూడా ఆయన ఆక్యుపై చేసుకున్నాడో తర్వాత మళ్ళీ ఒక్కడు అడుగు పెట్టలేదు అక్కడికి.
అవును. అవును. అదే.
ఇప్పటికి కూడా ఎవడు మాట్లాడతలేడు. mla jagadish reddy అండగా ఉంటాను, ఎడిపోయిండు mla jagadish reddy, ఎడిపోయిండు, ఈ నాయకులంతా ఎడిపోయారు.
అదే.
vatte janaiah yadav vatte janaiah yadav ఆయన ఆయన వర్గంలో ఆయన రకంగా ఆయన పోతుండు, బాధితులంతా ఎటోళ్ళు అడిపోయారు.
ప్రభుత్వం ఏ అంతే. అవు.
ఇప్పుడు వాళ్ళ తరపున ఉన్న వాళ్ళు పిచ్చోళ్ళే, vatte janaiah ఎమ్మడి తిరిగిన వాళ్ళు పిచ్చోళ్ళే. పిచ్చోళ్ళని చేస్తుంది మనల్ని.
ప్రభుత్వం మారింది. పరిస్థితులు మారిపోయినాయి. ఎక్కడిదక్కడ ఫుల్ స్టాప్ అయిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి మళ్ళా సెవెన్ టూ డబల్ జీరో కాంచే మళ్ళీ జర స్టార్ట్ చేయాలి.
చేద్దాం.
అంతే.
నేనైతే vatte janaiah yadav అనే వ్యక్తి, vatte janaiah yadav అనేటటువంటి వ్యక్తి శ్రీకాంత్ రెడ్డికి ఇంటర్వ్యూ ఇస్తే ఫస్ట్ అడిగేది బాధితుల పక్షానే క్వశ్చన్ అడుగుతా.
అంతే.
బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రతి ప్రశ్నకు ఆయన నుంచి సమాధానం నేను అడగడానికి సిద్ధంగా ఉన్నా
అంతే. వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారా? లేకపోతే నిజంగా జరిగిందనేది మనకి చెప్పాలి.
చెప్పాలి.
డైరెక్ట్ లైవ్‌లో చెప్తే బెటర్.
vatte janaiah yadav కూడా గతంలో ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో అపోహ పడి ఉండొచ్చేమో.
అవును.
ఇప్పుడైతే vatte janaiah yadav లైవ్లోనే ఉన్నాడు కదా, ఇక్కడనే ఉన్నాడు కదా suryapet లోనే.
అవును. అవును. ఇక్కడ.
ఆయన మాట్లాడితే సరిపోద్ది, బాధితులందరికీ సమాధానం చెప్తే సరిపోద్ది.
అంతే.
చూద్దాం మరి. ఇప్పుడు మీ బాధితుల పక్షాన్ని అయితే మీరైతే బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
చూద్దాం.
మీరు ఎక్కడనో హైదరాబాద్లోనో ఇంకొకరినో మీ ఇళ్ళలో మీరు కూర్చొని వీడియోలు చేసినప్పటికి కూడా మేమైతే చూపించడానికి సిద్ధంగానే ఉన్నాం.
అంతే.
కాకపోతే ఏంటంటే బాధితులు అనేటోళ్ళు అంతా ఎటుపోయారు అనేది మా ప్రశ్నార్థకం.
అంతే.
మీ మీ తరపున మాట్లాడిన వాళ్ళంతా మేము ఈయనే ఉన్నాం.
మరి.
suryapet నియోజకవర్గ ప్రజలు ఇక్కడనే ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఎవరి పక్షాన వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. మీరు ఎక్కడికి పోయారు, మాయమైపోయారు.
అంతే.
vatte janaiah yadav రాజకీయాల్లో పోయిండు, బాధితులు అనేటోళ్ళు కనపడతలేరు.
కనపడట్లేదు.
జగదీష్ రెడ్డి అడ్రస్ లేడు.
<chuckles> అప్పుడు <laughs>
ఆ suryapet లో ఎన్ని పార్టీలు ఉన్నాయో మనకే అర్థం కావట్లేదు. అసలు ఎవడు ఎమ్మెల్యే, ఎవడు నాయకుడు, ఏంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు విపరీతమైన కేసులు ఒకటేసారి డెబ్బై రెండు, డెబ్బై ఐదు కేసులు ఏమో అయినాయి. ఆహ్, స్పాట్‌ల అన్ని స్పాట్‌లు పెట్టడం ఆ టైంల
పెట్టిరు కరెక్టే. పెట్టినప్పుడు ఆయన కూడా suryapet లో ఉండాలి, ఒక నాయకుడు అనేటోడు suryapet లో ఉండాలి.
అవును. ఆ! లేడు. ఆ టైంలో లేక ఏదో రక్షణ కోసం అని చెప్పేసి సమ్ ఆహ్, అటు ఇటు పోవడం జరిగింది.
లేడు, పోవడం జరిగింది. కానీ అదే suryapet నియోజకవర్గంలో ఉండి సమాధానం చెప్పి ఇంకో రకంగా ఉండే ఉండేదని నా ఆలోచన.
అంతే. అంతే. హ్మ్. అంతే. డెఫినైట్‌లీ ఒకసారి ఇంటర్వ్యూ ఇస్తే ఆహ్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అనుమానాలు ఏదున్నా అన్నీ క్లియర్ అయితాయి.